Hello everyone, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను ఏమైతే తింటున్నాను, నా what I eat in a day చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇందులో ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను మార్నింగ్ 6:30కి లేచానండి. లేచిన తర్వాత హాట్ వాటర్ తాగాను. మీకు తెలుసు కదా, నేను అదే జీరా వాటర్ అయితే తాగుతున్నానని చెప్పేసి అది తాగేసిన తర్వాత రెండు అయితే ఖర్జూరాలు అయితే తీసుకున్నానండి. అవి కూడా తినేసాను. అది అప్పుడు అనుకోలేదు నేను చేద్దామని, తర్వాత అనిపించింది చేస్తే బాగుంటుంది కదా, చాలా రోజులు ఇంకా చేశాను చెప్పేసి చేస్తున్నాను. ఇంకా తాగేసి తినేసిన తర్వాత ఖర్జూరంలో ఇంకా నేను ఈరోజు నేనైతే బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగుతున్నానండి. దీంట్లో యాపిల్ లేదు, అందుకని ఏబీసీ జ్యూస్ అని చెప్పలేదు. ఇదైతే నేనైతే తీసుకున్నది అయితే బీట్రూట్ క్యారెట్ తీసుకున్నాను. ఇది మంచిగా స్ట్రైన్ చేసేసుకొని ఒక దాంట్లోకి అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా పిప్పి ఎలా వచ్చిందో. ఇదైతే నేను పడేస్తున్నాను, దేంట్లో యూజ్ చేయట్లేదు. ఇదైతే ఇద్దరికైతే సఫిషియెంట్గా సరిపోతుందండి. నాకైతే ఒక గ్లాస్ అయితే తీసుకొని ఇంకోటి మా హస్బెండ్ వచ్చిన తాగుతారని చెప్పేసి పక్కన పెట్టేశానండి. ఇది కంప్లీట్ చేసుకుని ప్రేయర్ చేస్తున్నానండి. ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ వండుతానండి. దాంతో కాంబినేషన్గా ఎగ్ కూడా తీసుకున్నాను. అయితే ఎగ్స్ అయితే 4 తీసుకున్నానండి, మేమిద్దరమే కదా. రైస్ ఏంటి, బ్రౌన్ రైస్ ఏంటి అలా ఉందనుకుంటున్నారేమో, దాంట్లో బీట్రూట్ వాటర్ కలిసినాయండి, అందుకు అలా ఉంది. ఇంకా చూసారు కదా, ఇగో పక్కన నేను అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. చెప్పాను కదండి ఇందాక నేను ఖర్జూరం తిన్నానని చెప్పేసి ఆ గింజలు అవి చూపిస్తున్నానండి. షింక్లో కూడా గిన్నెలు ఉన్నాయి, ఇంకా గిన్నెలు కూడా సర్దలేదు, అవన్నీ అలా పక్కన పెట్టేసి మా హస్బెండ్ వచ్చి ఎండలో వస్తారు కదా, అందుకని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి నేను ఇక్కడ జ్యూస్ కలుపుతానండి. ఏమీ లేదండి, షుగర్ తీసుకున్నాను. షుగర్లో నేనైతే ఇక్కడ సబ్జాలు నానబెట్టుకుని ముందుగానే పెట్టుకున్నాను ఒక 2 స్పూన్స్. అవి కూడా దాంట్లో వేసి ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ తీసుకున్నానండి. తీసుకుని దాంట్లో మన దగ్గర పుదీనా ఉంటుంది కదా, దాన్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని దీంట్లో వేసుకున్నానండి. నార్మల్ వాటర్ వేసాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి. ఇది కూలింగ్ అయిన తర్వాత తాగొచ్చు కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అది కూల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మీకైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను చెప్తున్నాను కదా. మీరు ఇక్కడ గమనించారా, నేను ఈవేళ కుండలో వండుతున్నాను. అదే అండి, మట్టి పాత్రలో వండుతున్నాను కదా. అంటే ఫస్ట్ టైము నేను వీడియో చూపించడం అయితే నేను ఆల్రెడీ యూజ్ చేశానండి. దీన్ని కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుని దీన్ని అయితే యూజ్ చేస్తున్నానండి. దీన్ని ఎలా చేశారు అనేది నేను త్వరలో చెప్తానులేండి, నెక్స్ట్ టైం చూపిస్తానులే, ఈసారి చెప్తానండి దాని గురించి. ఇప్పుడైతే వీడియో చూసేయండి అండి.
ఇందాక నేను 4 ఎగ్స్ అనేది ఉడకబెట్టినాను కదండి, అవి పీల్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని దాంట్లో నేనైతే ఇలాగా ఫస్ట్ ఎగ్స్ అయితే బాగా వేయించుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకొని మంచిగా వేపేసిన తర్వాత ఇక్కడ నేను రొయ్యలు తీసుకున్నానండి. చూసారు కదా, చాలా కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే జస్ట్ స్మెల్ కోసం మాత్రమే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను కొంచెం కరివేపాకు వేసి దాంట్లోనే రొయ్యలు అయితే వేసేసుకున్నానండి. ఎన్నో లేవు, కనీసం ఈ 10 కూడా ఉండవేమో అండి. దాంట్లోనే కొంచెం నేను పచ్చిమిర్చి కూడా వేసేసి మంచిగా వేగనిస్తున్నానండి. ఇక్కడ ఇది మంచిగా వేగితే మంచి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. రొయ్యల్లో వాటర్ అంతా పోయేంత వరకు వేపించుకోవాలండి. చూసారు కదా, ముక్క గట్టిగా పడింది అంటే మంచిగా ఉడికిపోయింది అని అర్థం. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఏమేమి తీసుకున్నానో అన్నీ చూపించాను కదా, అలాగా ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే అండి. అందుకని ఫస్ట్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు కూడా ఈజీ అవుతుందండి. ఎక్కడ ఏమున్నాయి మళ్ళీ ఎత్తుక్కుని కట్ చేసుకుని హడావిడిగా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా మనకి ఈజీగా అవుతుంది. మనకి అంటే టైం సేవ్ అవుతుంది. ఈ కంగారు కంగారుగా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి అండి. మగ్గిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ టమాటాలు అయితే వేసుకున్నాను. టమాటాలు వేసుకొని మంచిగా ఇవి కూడా మెత్తగా అవ్వాలి. ఇది సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే దీనికి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి నేను మూత పెట్టి కొంతసేపు అయితే మగ్గనిచ్చాను. ఇది మగ్గిన తర్వాత నేను ఇక్కడ ఇంకా చూస్తే ఇంకా టైం పట్టేలా ఉంది, అందుకే నేను ఇందులో ఉప్పు అయితే వేసుకొని ఇది సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నానండి. ఎందుకంటే ఇప్పటికి చాలా టైం పట్టేసిందండి, లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు అయితే వేసాను. మామూలుగా అయితే నేనైతే ఉప్పు అంత వేయను, ముందుగా వేయను, తర్వాత వేస్తాను. ఇంకా అవ్వలేదని చెప్పేసి ఉప్పు అయితే వేసాను. చూసారు కదా, ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది. మెత్తగా టమాటాలు కూడా మంచిగా మెత్తగా సాఫ్ట్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే నేనైతే చిక్కుడుకాయలు అయితే వేస్తున్నానండి. చిక్కుడుకాయలు కూడా మంచిగా వేసుకొని మంచిగా వేగాలండి. ఈ మనం ఎంత మంచిగా వేపితే అంత మంచిగా కూర అనేది టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ కుండలో చేస్తున్నాను కాబట్టి నాకు అంత ఆయిల్ కనిపించట్లేదు. కానీ మీరైతే బయట అంటే మీరు గిన్నెలో ఎక్కడ దీంట్లో వేరే దాంట్లో చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఇలా నేను ఒక 5 మినిట్స్ అయితే నూనెలో అయితే వేపించుకున్నాను, అప్పుడప్పుడు తిప్పుకుంటూ. ఇక్కడ నేనైతే ఇంకా అది 5 మినిట్స్ అయిన తర్వాత దీంట్లో నేను పసుపు, ధనియాల పౌడరు, ఉప్పు, దాంట్లో కారం అయితే వేసుకున్నానండి. కారం నేను ఇంట్లోనే చేశాను. ఇది కూడా నేను పోస్ట్ చేస్తానండి, ఎలా చేసుకున్నాను ఏంటనేది.
కొంచెం కారం ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను తక్కువ వేసుకున్నానండి. ఇంకా అది కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గించుకున్నానండి. ఇంకా చూసారు కదా, మంచిగా మగ్గింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే కారం అనేది ముక్కలు పట్టేంత వరకు మంచిగా తిప్పుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడకపెట్టుకున్నాను మంచిగా. ఇప్పుడు ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ముక్కలోకి గింజల్లోకి మంచిగా వెళ్ళి ఈ మంచి ఇంకా బాగా మగ్గుతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. కారం ఉప్పు కారం అన్నీ పడతాయి కదా వాటికి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే దీంట్లో మంచి కలిపేసుకొని కొంచెం మనకి ఎంత వాటర్ కావాలో అంతవరకు వాటర్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఉప్పు ఎంతవరకు కావాలో చూసుకొని సెట్ చేసుకొని దీంట్లో నేనైతే ఎగ్స్ అయితే వేసుకున్నానండి. ఎగ్స్ నేనైతే ఇక్కడ 4 తీసాను కదా, అక్కడ ఆల్రెడీ ఒకటి అయితే వెళ్ళిపోయిందండి. మా హస్బెండ్ వచ్చారు. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ కలిపి తినేసాము. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 to 10 minutes వరకు ఉడికించుకోండి. అంటే మీరు ఎంత మెత్తగా తింటారో దాన్ని బట్టి, అంటే ముక్కలు కొంతమందికి అయితే కొంచెం అంటే 70% ఉడికితే ఇష్టపడతారు, కొంతమంది అయితే 100% ఉడకపెడితేనే తింటారు. నాకైతే ఇలాగే ఇష్టము. ఇంకొకటి ఏంటంటే చాలామంది దీన్ని ఉడకపెట్టి ఫస్ట్ ఉడకపెట్టి అప్పుడు ఉడకపెట్టుకున్నప్పుడు కర్రీ వండుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది పెద్ద ప్రాసెస్. ఇలా చేసుకుంటే మనకు సింపుల్గా అయిపోతుందండి. కాబట్టి నేను ఇలాగే చేసుకుంటాను. మా చిన్నప్పటి నుంచి మమ్మీ డాడీ ఇలాగే, మమ్మీ నానమ్మ అందరూ ఇలా నేర్పించారు. ఇంకా అలా వేసుకొని మనం ఒక 5 to 10 minutes వరకు ఉడకపెట్టుకొని మంచిగా కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకా మగ్గిస్తున్నాను. ఎందుకంటే ఇది కుండ కదా, మనం స్టవ్ ఆఫ్ చేసినా కానీ అది ఆ వేడికి ఇంకా మగ్గుతుందండి, అది బాగుంటుంది. ఇంకా అది మగ్గేలాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు. వంట చేస్తూ నేను గిన్నెలు కూడా కడిగేసానండి. ఆ పని కూడా కంప్లీట్ చేసుకున్నాను. మనం ఎప్పుడు కూడా కొంచెం పని అనేది తగ్గించుకోవాలంటే ఫస్ట్ గిన్నెలు కడిగి, అంటే మనం వంట చేసుకున్నప్పుడే గిన్నెలు కడిగేసుకుంటే మనకి టైం కూడా కలిసి వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు వస్తాయి కదా అప్పుడు కడుక్కోవచ్చులే అని వదిలిపెట్టేస్తారు. అలా కాకుండా మనం వంట చేసుకున్నప్పుడే గిన్నెలు కడిగేసుకుంటే మనకి కొంచెం పని అనేది తగ్గుతుందండి. అదని నేను చెప్పాలనుకున్నది, అంతకుమించి ఏం కాదు. మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. నేనైతే ఇలా చేస్తాను. ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ అయితే బాగా వచ్చింది. కాకపోతే నేను మామూలుగా కర్రీ అదే రెగ్యులర్గా వండుకునే పాత్రలో వండుకుంటే ఆ టేస్ట్ వేరే అనిపించింది. ఇది కుండలో వండాను కదండి, ఈ టేస్ట్ అనేది కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. రెండు చూస్తే కంపేర్ చేస్తే రెండు బాగానే ఉన్నాయి. కాకపోతే నేను ఎప్పుడు రెగ్యులర్గా తింటాను కదా దాంట్లో, అదే మనం రెగ్యులర్గా వండుకునే డేక్షలో వండుకుంటే ఆ టేస్ట్ నాకు అలవాటు అయిపోయింది. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కానీ ఇది కూడా బాగుందండి.
ఇంకా ట్రై చేయాలి, నేను కూడా నేర్చుకోవాలి. ఇంకా అది నేనైతే ఇక్కడ మంచిగా తినేసానండి, చాలా బాగా వచ్చింది కర్రీస్ కూడా. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇందాక డ్రింక్ కలిపి పెట్టుకున్నాను కదండి, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా ఈవినింగ్ టైంలో ఇది తాగేసాను. నైట్ అయితే బయటకు వెళ్ళి టిఫిన్ అయితే చేసి వచ్చామండి. అంతేనండి ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.